హాయ్ అండి అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను అరిసెల తయారీ విధానం చూపిస్తున్నానండి. నా వీడియో మొదటిసారి చూస్తూ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా బియ్యాన్నండి, మీరెంత క్వాంటిటీ చేసుకోవాలనుకుంటున్నారో ఈ విధంగా బియ్యాన్నండి ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ విధంగా నానబెట్టుకోవాలండి బియ్యాన్ని. మేము ఇక్కడ సిక్స్ కేజెస్ దాకా నానబెట్టాము. ఇవి ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఒక పగలు ఒక రాత్రి ఖచ్చితంగా నానాలండి. అప్పుడు అరిసెలు చాలా మెత్తగా బాగా వస్తాయి. తర్వాత నానిన తర్వాత ఈ విధంగా వడకట్టుకొని అవి దంచుకోవాలండి. అంటే ఇప్పుడు మిల్లులు కూడా పట్టిస్తున్నారు, కానీ మేము మాత్రం ఎప్పుడు కూడా దంచించుకుంటామండి. వాళ్ళు దంచిన దానికి మనీ కేజీకి ఇంత తీసుకుంటారు. ఆ విధంగా దంచించుకుంటాము. దంచిన తర్వాత ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలి పిండిని. ఈ విధంగా చేస్తే చాలా మెత్తగా వస్తాయండి అరిసెలు, మిల్లుకి వేసే కన్నా కూడా. ఇప్పుడు క్వాంటిటీ వచ్చి నేను మామూలుగా వన్ కేజీ లెక్కని చెప్తున్నానండి. ఒక కేజీకి బియ్యానికి ముక్కాలు కేజీ బెల్లం పడుతుంది. ఆ విధంగా క్వాంటిటీ అండి. ఇంకా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఈ వేస్టేజ్ అంతా మళ్ళీ తేరిపోస్తామండి. ఈ విధంగా కొంచెమే నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. మేము ఆరు కేజీల బియ్యానికి నాలుగున్నర కేజీ బెల్లం యాడ్ చేసాము. హాఫ్ కిలో షుగర్ టేస్ట్ కోసం యాడ్ చేసామండి. అదే కేజీ రెండు కేజీలు చేసుకునే వాళ్ళకి గుప్పెడు చక్కెర యాడ్ చేస్తే సరిపోతుందండి టేస్ట్ కోసం. ఈ విధంగా తెల్లిన తర్వాత దీన్ని వడకట్టుకోవాలండి. ఎందుకంటే దీనిలో చాలా వేస్టేజ్ ఉంటుంది బెల్లంలో చెత్త. ఈ విధంగా పల్చటి క్లాత్లో వడకట్టుకుంటే బా ఏ చిన్న నలక కూడా రాకుండా బాగుంటుందండి. చూడండి వడకట్టిన తర్వాత ఇది. ఇప్పుడు మళ్ళా ఆ దబర్నే, పాకం దబర్నే నీట్గా క్లీన్ చేసేసి ఇది వడకట్టిన దాన్ని మళ్ళీ దానిలో వేసుకోవాలండి పాకం పట్టుకోవాలంటే. ఈ విధంగా మొత్తం వేసేసుకొని పాకం రావాలండి. పాకం బాగా ఉడకాలి.
పాకం ఉడికేటప్పుడే ఇలాచీ పౌడర్ వేసేసేయాలండి. వేసేసింది మా అమ్మ, ఆ క్లిప్ మిస్ అయింది.
దీనికి వచ్చే పాకం అండి తీగ పాకం కాకుండా తీగ పాకం కన్నా కొంచెం మీడియంగా, అంటే ఉండ వచ్చేలాగా, అట్టని ముదురు పాకం రాకూడదు. ముదురు పాకం వస్తే అరిసెలు గట్టిగా వస్తాయి. ఈ విధంగా ఉండ అయ్యే మాదిరి ఈ పాకం వస్తే సరిపోతుందండి. చూడండి చాలా మెత్తగా వస్తాయి అరిసెలు ఈ పాకంతో. ఇప్పుడు పాకం అంతా ఉడికిపోయిన తర్వాత ఈ విధంగా మనం ఇందాక జల్లించుకున్న పిండిని యాడ్ చేసుకుంటాము. ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలియబెట్టుకుంటామండి.
ఈ విధంగా పిండి ఎంత పడుతుంది అంటే మనం కొలత నీట్గా తీసుకుంటాం కాబట్టి పిండి మొత్తం పట్టేసింది మాకు. ఈ విధంగా కిందకి మీదకి నీట్గా కలియబెట్టుకోవాలండి. చూడండి, పిండి మొత్తం కలిసిపోయింది. ఎక్కువ మొత్తంలో చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కడా ఉండలేకుండా బాగా నీట్గా పొరటుకోవాలండి. ఈ విధంగా పిండి ఆ విధంగా ఉంటుందండి. ఇది నెయ్యి ఆరిపోకుండా పిండి ఈ విధంగా నెయ్యి కొంచెం యాడ్ చేసేసుకుంటున్నాము. పిండి గట్టిగా అవ్వకుండా ఈ విధంగా తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుంటూ చేసుకోవాలండి. ఒకేసారి తీస్తే మొత్తం ఆరిపోతుంది కాబట్టి కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ విధంగా ఆయిల్ పేపర్స్ కానీ ఏదన్నా పాలిథిన్ కవర్ ఈ విధంగా తీసుకొని నీట్గా ఉండ చేసుకొని అరిసెని షేప్ వచ్చేలాగా రౌండ్గా ఈ విధంగా తట్టుకోవాలి. పాలిథిన్ కవర్కి కొంచెం నెయ్యి రాసుకుంటూ తట్టుకోవాలండి, చాలా నీట్గా వచ్చేస్తాయి.
ఇదంతా నెయ్యి అండి. ఇది రెండున్నర కేజీ దాకా వేసి ఉంటాం మేము నెయ్యి. మా అమ్మ అక్కడ కొంచెం పిండిని తీసి చుట్టూ దిష్టి తీసి ఇట్లా బాండిలకి తగిలిస్తుంది.
ఇది మొత్తం మేము నెయ్యిలో చేసుకుంటాం అరిసెలు. నేత అరిసెలు అంటే మాకు చాలా ఇష్టము. ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మాడిపోకుండా మంచి గోల్డెన్ కలర్లో వచ్చేలాగానే తీసేసుకోవాలి. నెయ్యి అందుబాటులో లేకపోతే నూనెలో అయినా వేసుకోవచ్చండి అరిసెలు. ఈ విధంగా నెయ్యి ఎక్కువ లేకుండా ఈ విధంగా ఒత్తుకోవాలండి. అంతే అండి అరిసెలు తయారీ విధానం. Thank you so much for watching this video.